మారిన తీర్పు. కనకాంబరుడనే ఒక చిన్న రైతును లక్ష్మీపురంలో అందరూ గ్రామ పెద్దగా గౌరవించేవాళ్ళు. నిజానికి ఆయనకు ఎలాంటి అధికారం లేకపోయినా ప్రజలు తమకు పరిష్కారం దొరకని సమస్య ఎదురైనా లేక తమలో తమకు ఎలాంటి తగవులు వచ్చినా సలహా కోసం ఆయన దగ్గరకు వస్తూ ఉండేవాళ్ళు. కాలం గడిచి క్రమంగా కనకాంబరుడు వృద్ధుడవడంతో ఆయన కొడుకు వల్లభుడు గ్రామ పెద్దగా చలామణి కాసాగాడు. కనకాంబరుడు గ్రామంలో అందరి నుంచి గౌరవ మర్యాదలు తప్ప తనకంటూ ఆస్తిపాస్తులు ఏమీ సంపాదించుకోలేదు. వల్లభుడు తనకు తండ్రి నుంచి సంక్రమించిన రెండెకరాల భూమిని సొంతంగా కష్టపడి సాగు చేసుకుంటూ జీవించసాగాడు. ఒకనాడు ఆ గ్రామానికి చెందిన రామయ్య అనే వృద్ధుడు, అతడి కొడుకు భీమయ్య వల్లభుడి వద్దకు వచ్చి తమ తగవు తీర్చమన్నారు. ముందుగా రామయ్య వల్లభుడితో, చూడు బాబు, నేనేమో బాగా ముసలివాణ్ణైపోయాను. నేను ఈ వయసులో కష్టపడి సంపాదించలేను. నా కొడుకు భీమయ్య నన్ను పోషించనంటున్నాడు. నాకు వీడొక్కడే కొడుకు. ఇప్పుడు నాకు తిండి బట్ట దొరికే మార్గమేమిటో నువ్వే చెప్పు అన్నాడు. ఇందుకు సమాధానంగా భీమయ్య, మా నాన్న సంపాదించే వయసులో వ్యసనాలకు బానిసై మా ఆస్తిని అంతటినీ నాశనం చేశాడు. అందుచేత ఇప్పుడు నేను కేవలం నా రెక్కల కష్టం మీద బతకవలసి వచ్చింది. ఇలాంటి స్థితిలో నా తండ్రిని పోషించే భారం నేనెలా మోయగలనో మీరే చెప్పండి అన్నాడు. ఇద్దరి వాదన విన్న వల్లభుడు కొంచెంసేపు ఆలోచించి, రామయ్య, నీ కొడుకు భీమయ్య సంపాదించేది అతడి పొట్ట గడిచేందుకే సరిపోతుంది. ఆ స్థితిలో నిన్నెలా పోషించగలడు? అందువల్ల నీ పోషణ భారం భీమయ్య శక్తికి మించిన పని అని భీమయ్య పక్షాన తీర్పు చెప్పాడు. కొన్నాళ్లకు వల్లభుడి తండ్రి కనకాంబరుడు చనిపోయాడు. వల్లభుడికి ఒక కొడుకు పుట్టాడు. వాడికి జగపతి అని పేరు పెట్టి వల్లభుడు అల్లారు ముద్దుగా పెంచసాగాడు. ఒకరోజున అతని వద్దకు సోరయ్య అనే వృద్ధుడు, వాడి కొడుకు వీరయ్య వచ్చారు. సోరయ్య వల్లభుడితో, బాబు, నాకు వీరయ్య ఒక్కడే కొడుకు. వాణ్ణి కష్టపడి పెంచి పెద్ద చేశాను. కానీ వాడు వృద్ధాప్యంలోకి అడుగుపెట్టిన నన్ను పోషించనంటున్నాడు. ఇప్పుడు నాకు భిక్షాటన తప్ప మరొక మార్గం లేదు అన్నాడు దీనంగా. దానికి సమాధానంగా వీరయ్య వల్లభుడితో, అయ్యా, నా తండ్రి నన్ను పెంచి పెద్దవాణ్ణి చేశాడు, కాదనను. కానీ ఆ మధ్య నాకు పెళ్ళయ్యింది, పిల్లలు పుట్టారు. ఇప్పుడు నేను అదనంగా మరొక మనిషిని పోషించే స్థితిలో లేను అన్నాడు. వెంటనే వల్లభుడు వీరయ్యతో, తండ్రిని పోషించవలసిన బాధ్యత కొడుకుది. అందుచేత నిన్ను పెంచి పెద్ద చేసిన నీ తండ్రి రుణం తీర్చుకోవాలంటే నీ తండ్రిని జీవితాంతం నువ్వు పోషించి తీరాలి. ఇక నీ భార్యా పిల్లలు, ఆర్థిక పరిస్థితి అంటావా, దానికి ఎవరు చేయగలిగిందేమీ లేదు. నువ్వు తాగే కలో గంజో నీ తండ్రికి పొయ్యి అన్నాడు. ఆ గ్రామంలో భోషయ్య, శేషయ్య అనే వృద్ధులిద్దరున్నారు. వాళ్ళు కనకాంబరుడికి బంధువులు. వాళ్ళు ఒకనాటి సాయంకాలం చెరువుగట్టున కూర్చుని పిచ్చాపాటి మాట్లాడుకుంటున్న సమయంలో భోషయ్య, శేషయ్య, ఈ మధ్య తగువు పడి తన దగ్గరకు వచ్చే వాళ్లకు వల్లభుడిచ్చే సలహాలు తీర్పులు చూస్తుంటే వాడేమైనా తిక్క మనిషి అనిపిస్తున్నది. వాడి తండ్రి కనకాంబరుడు ఎంత న్యాయంగా చాకచక్యంగా సమస్యలకు పరిష్కారం చెప్పేవాడు అన్నాడు. వల్లభుడు తిక్క మనిషేమో అన్న అనుమానం నీకెందుకు కలిగింది? వాడిచ్చే తీర్పుల్లో నీకు నచ్చనివేమిటి అని అడిగాడు శేషయ్య. రామయ్య అతడి కొడుకు భీమయ్య గొడవపడి మన వాడి దగ్గరకు తీర్పుకు వెళ్ళిన సంగతి నీకు గుర్తున్నది కదా అని అడిగాడు భోషయ్య. ఆ గుర్తులేకే అన్నాడు శేషయ్య. ఆ తండ్రి కొడుకుల తగవు పరిష్కారంలో వల్లభుడు కొడుకు తరపున మాట్లాడి అతడికి అనుకూలంగా తీర్పు చెప్పాడు. అదే వల్లభుడు ఈ మధ్య తన దగ్గరకు తీర్పు కోసం వచ్చిన సోరయ్య వీరయ్యలలో తండ్రి సోరయ్య తరపున మాట్లాడి కొడుకు వీరయ్యకు వ్యతిరేకంగా తీర్పిచ్చాడు. దీన్ని తిక్కగాక మరేమనాలి అని అడిగాడు భోషయ్య. శేషయ్య ఒకటి రెండు క్షణాలు తలాడిస్తూ ఊరుకుని తర్వాత, భోషయ్య, ఎంతటి న్యాయాధిపతి అయినా అతడి జీవన స్థితిగతులు, అతడి తీర్పులు బింబ ప్రతిబింబాలు. మన వల్లభుడు దానికేమీ అతీతుడు కాడు అన్నాడు. కొంచెం వివరంగా చెప్పు అన్నాడు భోషయ్య. వల్లభుడు రామయ్య కొడుకు భీమయ్య తరపున మాట్లాడటానికి కారణం అప్పట్లో అతను వృద్ధుడైన తండ్రి కనకాంబరుణ్ణి అయిష్టంగానే పోషిస్తూ ఉండటం. ఆ అయిష్టాన్ని పరోక్షంగా రామయ్య మీద కనబరిచాడు అన్నాడు శేషయ్య. సరే, మరిప్పుడు తండ్రి సోరయ్యకు అనుకూలంగా తీర్పివ్వడంలో అర్థమేమిటి అని అడిగాడు భోషయ్య. వల్లభుడు వీరయ్యలో తన కొడుకును చూసుకుని భవిష్యత్తు గురించి భయపడ్డాడు. ఎందువల్లనంటే ఇప్పుడు తన తండ్రి చనిపోయాడు కాబట్టి తను తండ్రి స్థానంలో ఉన్నాడు. అందువల్ల తండ్రి అయిన సోరయ్యను సమర్థించాడు అని వివరించాడు శేషయ్య. అప్పటికి అర్థమైంది భోషయ్యకి, మనిషి సొంత అనుభవాలను బట్టే ఎదుటి మనిషికి చెప్పే నీతులు మారుతూ ఉంటాయని.
కథ సమాప్తం. రష్యా జానపద కథ డిసెంబరు పువ్వులు. పూర్వకాలమందు రష్యా దేశపు ఒక పల్లెటూరిలో ఒక శ్రీమంతుడు ఉండేవాడు. అతనికి సోనియా అనే కూతురు. సోనియా తల్లి పోవటం చేత తండ్రి మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు. రెండవ భార్యకు నటాషా అనే ఒక కూతురు. నటాషా పెరిగి పెద్దవుతున్న కొద్దీ ఆమె తల్లికి సవతి కూతురు పైన అసూయ ఎక్కువ కాచొచ్చింది. పాపం తల్లి కూతుళ్ళు సోనియాను యమయాతనలు పెట్టసాగారు. సోనియా చక్కని చుక్క, బుద్ధిమంతురాలు, ఓరిమికి పెట్టింది పేరు. సవతి తల్లి ఎన్ని తిప్పలు పెట్టినా భరించేది. తన మీద పడిన ఇంటెడు చాకరీ సంతోషంగా చేసేది. ఇదంతా తండ్రికి తెలుసు. అయినా వాళ్ళనేమీ అనలేకపోయేవాడు. ఏదో వంకపెట్టి తల్లి కూతుళ్ళు సోనియాను వెళ్ళగొట్టాలని నిశ్చయించారు. ఏదైనా అసాధ్య కార్యం ఒకటి అప్పచెప్పి తిరిగి ఇంటి మొహం చూడకుండా ఏ అడవులలోనో పడి తిరుగులాడుతూ ఉండేటట్టు చేద్దామని అనుకున్నారు. అది డిసెంబరు నెల, గడ్డు శీతాకాలం. రష్యా దేశంలో శీతాకాలం అంటే మన దేశంలోలాగా కాదు. భూమి అంతా మంచుతో కప్పబడి ఉంటుంది. మొక్క అనేది మొలవనే మొలవదు. సవతి బిడ్డ సోనియాను తల్లి చేరపిలిచి, అమ్మాయి, కొండ మీద పూచే పువ్వులు కాసిని వైద్యంలోకి కావలసి వచ్చినాయి. ఏ శ్రమలైనా పడి ఆ పువ్వులు పట్టుకురావాలి, వెళ్ళు వెంటనే అంటూ వేగిర పెట్టింది. సంతోషంతో బయలుదేరింది సోనియా. పీడ వదిలింది, అది ఇక మళ్ళీ గడప తొక్కటం కల్లా అని అనుకుని సంతోషించారు తల్లి కూతుళ్ళు. పోయి పోయి అడవులెన్నో తిరిగి తిరిగి సోనియా కొన్నాళ్లకు ఒక కొండ ప్రదేశం చేరుకున్నది. అదంతా మంచుమయం, దారి తెన్నో తెలియడమే లేదు. అయితే అల్లంత ఎత్తున మినుకు మినుకుమంటూ ఒక చిన్న వెలుగు అప్పుడప్పుడు కనిపిస్తూ వచ్చింది. ఆ వెలుగు గుర్తుగా పెట్టుకుని ఆమె అదే వైపు పోసాగింది. చేరువకు పోయిన కొద్దీ ఆ వెలుగు పెద్దది కాచొచ్చింది. ఆమెకు ఆశ్చర్యం వేసింది. ఇంకా దగ్గరకు వెళ్ళింది. అది ఒక చలిమంట. దాని చుట్టూతా కొంతమంది పురుషులు కూర్చుని ఏదో మాట్లాడుకుంటూ చలి కాచుకుంటున్నారు. సోనియా ధైర్యంగా మంట దగ్గరకు వెళ్ళి కూర్చున్న వారికి నమస్కరించింది. కూర్చున్న వాళ్ళు పదకొండు మంది. అక్కడనే పక్కన ఎత్తైన ఒక సింహాసనం మీద ఒక ముసలి రాజు తలపైన కిరీటము, చేతిలో రాజదండము ధరించి కూర్చున్నాడు. సోనియా పెట్టిన నమస్కారాన్ని ఆయనే అందుకున్నాడు. కూర్చుని ఉన్న పదకొండు మందిలో ఒక ఆయన ఆమెను పలకరిస్తూ, అమ్మాయి, నీవెవరవు? మానవులు చొరరాని ఈ ప్రదేశానికి ఈ అపరాత్రి వేళ పని కట్టుకుని ఎందుకు వచ్చావు అని ఆశ్చర్యంగా అడిగి కొంతసేపు ఊరుకుని, మేము మాసాలను పాలించే రాజులము. జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ మొదలైనవి మా పేర్లు. ఏడాది పన్నెండు నెలలలో ఒక్కొక్క నెలకు ఒక్కొక్కరం అధిపతిగా ఉంటాము. ఇప్పుడు ఆ సింహాసనం మీద కూర్చున్న ఆయన డిసెంబరు మహారాజులు గారు అని ఆమెకు తెలియజెప్పాడు. సోనియా ఆ డిసెంబరు మహారాజులు గారి కేసి తిరిగింది. ఆ మంట యొక్క కాంతికి బంగారు బొమ్మలాగా మెరిసిపోయే ఆ బాలికను చూశాడు రాజు. ఆమె ముఖం చిరునవ్వుతోనే ఉన్నప్పటికీ అమాయకమైన దైన్యంతో కూడి ఉన్నట్టు కనిపించింది. దయనీయమైన ఆమె చరిత్ర వినడంతోనే డిసెంబరు రాజు ఆమెను ఓదారుస్తూ తను గద్దె దిగి మంట వద్ద కూర్చుని ఉన్న జూన్ రాజును సింహాసనం ఎక్కమన్నాడు. జూన్ రాజు గద్దె మీద కూర్చుని ఆజ్ఞాపూర్వకంగా ఒక్కసారి దండం ఊపేసరికల్లా కొండమీది మంచు త్రుటిలో కరిగిపోయింది. చూస్తూ ఉండగానే భూమి అంతా పచ్చగా కనుపండుగా కనిపించింది. మొక్కలు మొలిచినాయి, చేలు పండినాయి, పూల మొక్కలు పుష్పించినాయి, చెట్లు కాయలతో నిండిపోయినాయి. రాజు అనుమతిపైన సోనియా అపరిమితమైన సంతోషంతో ఒడి నిండా కావలసినన్ని పూలు కోసుకుంది. పువ్వులు సృష్టించి ఇవ్వటమే కాకుండా ఇంటికి వెళ్లే వరకు అవి వాడిపోకుండా ఉండేట్టు కూడా రాజు వరం ఇచ్చాడు. సోనియా కోరిక నెరవేర్చటంతోనే జూన్ రాజు గద్దె దిగి మళ్లీ చలిమంట వద్దకు పోయాడు. అప్పుడు డిసెంబర్ మహారాజులు గారు యథాప్రకారం గద్దె ఎక్కాడు. జూన్ రాజు దిగటంతోనే మొక్క మోడు మాయమైపోయాయి. డిసెంబరు రాజు ఎక్కటంతోనే మళ్లీ కొండలన్నీ మంచుతో ఘనీభవించినాయి. పన్నెండుగురు రాజులకు సోనియా కృతజ్ఞత తెలిపి సెలవు తీసుకుని వెళ్ళిపోయి ఇల్లు చేరుకుంది. సోనియా కంటపడేసరికల్లా తల్లి కూతుళ్లకు అమిత ఆశ్చర్యం కలిగింది. ఆమె తిరిగి వస్తుందని వాళ్ళు కలలోనూ తలచలేదు. పైగా ఆ కాలంలో పువ్వులు పుట్టించుకు వచ్చి కేవలము ఒక అసాధ్య కార్యాన్ని సాధించుకు వచ్చిన ఆమె ప్రజ్ఞకు మరీ ఆశ్చర్యం పొందారు. అంతేకాదు, ఆమె పైన అసూయ చెందారు. ఈ పువ్వులు ఎక్కడ పుట్టించుకు వచ్చావు చెప్పు అని వాళ్ళు గద్దించారు. జరిగినదంతా పూసగుచ్చినట్లు చెప్పింది సోనియా. అపురూపమైన ఈ పువ్వులను తీసుకువద్దామని నటాషా కూడా బయలుదేరింది. శ్రమపడి కొండ ప్రదేశం చేరుకుంది. ఈమెకు కొండ మీద వెలుగు, మంట చుట్టూ కూర్చుని ఉన్న రాజులు కనిపించారు. అందులో ఒక రాజు ఆమెను పలకరించాడు. అందుకు ఆమె కోపంగా, పోవయ్యా పెద్ద మనిషి, నా గొడవ నీకెందుకు అనేసి తన దారిన పోబోయింది. నాలుగడుగులు వేసిందో లేదో రాజు దండం తిప్పేసరికి దబదబ మంచు పెళ్ళలు మీద పడి మరి ఆనవాలు లేకుండా ఆమె కప్పబడిపోయింది. కూతురు కోసం ఆత్రంతో ఎదురు చూసింది తల్లి. ఎన్నాళ్లకు రాకపోవడంతో తనే బయలుదేరింది. ఈమె కూడా శ్రమలు పడి కొండ చేరుకుంది. రాజులు వేసిన కుశల ప్రశ్నకు ఈమె కూడా వికటంగానే జవాబు చెప్పేసరికి కూతురుకు పట్టిన గతే తల్లికి పట్టింది. తల్లి కూతుళ్ళు తిరిగి రాకపోవడంతో సోనియాకు కలవరం పుట్టింది. ఆమె మళ్ళీ మంచు కొండల వద్దకు పోగా ఆ రాజుల వల్ల జరిగిన సంగతి అంతా తెలిసింది. సోనియా తన మాట మంచితనంతో వారి మనసులు కరిగించి సవతి తల్లిని నటాషాను బతికించుకుంది. జూన్ మాసంలో పూయవలసిన పువ్వులను ప్రత్యేకించి సోనియా కోసం డిసెంబరు నెలలోనే సృష్టించి ఇచ్చిన జూన్ మహారాజు ఆజ్ఞ ప్రకారం ఆ పువ్వులకు డిసెంబర్ పువ్వులనే పేరు శాశ్వతంగా నిలిచిపోయింది. కథ సమాప్తం. బేతాళ కథ పచ్చల హారం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు పడుతున్న ఈ కష్టానికంతటికీ ఏదైనా అతీత శక్తి కలిగిన వస్తువు నుంచి లబ్ధి పొందగోరుతున్నావేమోనని నాకు ఆశ్చర్యం వేస్తోంది. కానీ అలాంటి మహిమ కలిగిన వస్తువులు వాటి యజమానుల్లాగే అనూహ్య రీతుల్లో వ్యవహరిస్తూ ఉంటాయి. అత్యంత నిజాయితీపరులు కూడా ఇలాంటి వస్తువుల కారణంగా దుష్ప్రభావాలకు గురై తమ వివేచనా శక్తిని పోగొట్టుకుంటూ ఉంటారు. ఇలాంటి వస్తువును పొంది దాని శక్తి కారణంగా శివచంద్రుడనే రాజు ఇక్కట్ల పాలై దాన్ని తన స్నేహితుడికి అప్పగించి తప్పించుకున్నాడు. చివరకు ఆ వస్తువు కూడా రాజు స్నేహితుడిపై అనుకోని ప్రభావం చూపింది. శ్రమ తెలియకుండా ఉండేందుకు నీకు ఆ కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. కాళింది రాజ్యంలో చంద్రయ్య అనే గొర్రెల కాపరి ఉండేవాడు. అతను ప్రతిరోజు గొర్రెలను మేపటానికి పచ్చిక కొండ దగ్గరకు వెళ్ళేవాడు. ఒకరోజు సాయంత్రం అతను గొర్రెల మందతో ఇంటి ముఖం పట్టాడు. అంతలో ఒక చిన్న గొర్రెపిల్ల మంద నుంచి దూరమై ఒక పాడుబడిన బావిలో పడిపోయింది. గొర్రెపిల్ల అరుపులు విన్న చంద్రయ్య దాన్ని వెదుక్కుంటూ పాడుబడ్డ బావి చేరాడు. అందులో పడ్డ గొర్రెపిల్లను చూసి మెల్లగా బావి మెట్లు దిగి దాన్ని దొరకబుచ్చుకుని వస్తూ ఉండగా దారిలో ఒక హారం కనిపించింది. మట్టి పట్టి ఉండటంతో అది బంగారమో కాదో తెలియకపోవటంతో చంద్రయ్య ఆ హారం అందుకుని జేబులో వేసుకుని గొర్రెల మందతో ఇల్లు చేరాడు. మరునాడు ఆ హారాన్ని కంసాలి దగ్గరకు తీసుకుపోయి చూపించాడు.
అతను ఆ హారాన్ని పరీక్షించి, చంద్రయ్య, నీ పంట పండింది. ఇది ఖరీదైన పచ్చల హారం. ఎంత లేదన్నా దీని విలువ పాతిక వేల వరహాలు ఉంటుంది అని చెప్పాడు. చంద్రయ్య ఆ హారం ఎవరికైనా అమ్మాలని భావించి ఇంటి దగ్గర దాచిపెట్టాడు. వారం గడిచేసరికి చంద్రయ్య గొర్రెలు ఒకటొకటి చనిపోసాగాయి. అంతవరకు ఎప్పుడూ గుండ్రాయిలా ఉండే అతడి భార్యకు జబ్బు చేసి మంచం పట్టింది. ఆలోచించిన చంద్రయ్యకు అదంతా తనకు దొరికిన పచ్చలహారం తాలూకు దోషగుణం అనిపించింది. అది అమ్మగా వచ్చిన డబ్బు కూడా అలాంటి హాని చేస్తుందని భావించిన చంద్రయ్య దాన్ని ఎలా వదిలించుకోవాలా అని ఆలోచించాడు. చంద్రయ్యకు పచ్చలహారం దొరికిన వైనం ఊరంతా పాకింది. చెంచురాముడు అనే దొంగకు ఆ విషయం తెలిసింది. వాడు దాన్ని ఎలాగైనా దొంగిలించాలని యోచించాడు. ఒకనాడు రాత్రి పిల్లిలా చంద్రయ్య ఇంట్లో దూరాడు. పాము చెవులు కలిగిన చంద్రయ్యకు దొంగ తన గుడిసెలో దూరిన సంగతి తెలిసింది. హారం కోసమే వాడు వచ్చి ఉంటాడని ఊహించిన చంద్రయ్య దాని పీడ విరగడవుతుందని మనసులో సంతోషించి మిన్నకుండిపోయాడు. చెంచురాముడు హారం దొరికిన ఆనందంతో తన ముఠా దొంగలు ఉండే పాడుపడ్డ కొట్టం చేరాడు. పచ్చల హారం వాడికి దొరికినంతనే దాని దుష్ప్రభావం వాడి మీద పడింది. వాడికి తోటి దొంగలకు పచ్చలహారం పంపకం విషయంలో గొడవయ్యింది. కోపం తెచ్చుకున్న ఒక దొంగ చొరకత్తితో చెంచురాముడి మీద దాడి చేశాడు. వాడి చేతికి బలమైన గాయం అయ్యింది. అంతలో అటుగా సంచరిస్తున్న కొత్వాలు చెవిన పడిందా గొడవ. అతను కత్తి దూసి వాళ్ళ మీదకు ఉరికాడు. అప్రమత్తులైన దొంగలు పారిపోగలిగారు. కానీ గాయం పాలైన చెంచురాముడు మాత్రం దొరికిపోయాడు. అంతవరకు తోటి దొంగలతో గొడవ రావటం కానీ, గాయాల పాలవడం కానీ, రక్షక భటులకు దొరికిపోవడం కానీ ఎరగని చెంచురాముడికి అదంతా హారం వలననే అనే సందేహం కలిగింది. వాడు ఆ హారం కొత్వాలు కంటపడకుండా దాచగలిగి కూడా అలా చేయక కొత్వాలు మీది అక్కసుతో ఆ హారం అతడికి అప్పగించాడు. అతను చెంచురాముడిని కారాగారంలో బంధించి వాడి ద్వారా తనకు లభించిన పచ్చల హారాన్ని భార్య మెడలో అలంకరించాడు. వారం తిరిగేసరికి కొత్వాల్ని పాము కాటేసింది. వైద్యం చేయించుకుని కాస్త తెరిపిన పడేసరికి అతని కొడుకు తిరునాళ్లలో తప్పిపోయాడు. ఎంత వెదికినా దొరకలేదు. ఈ పచ్చలహారం వచ్చాకే మనకు శని పట్టింది అని కొత్వాలు భార్య తన మెడలోని పచ్చలహారం తీసి దూరంగా విసిరికొట్టింది. కొత్వాలుకి కూడా అది నిజమే అనిపించింది. అయితే ఆ పచ్చలహారం పారేయబుద్ధి కాలేదు. అలాగని అమ్మడానికి ధైర్యం చాలటం లేదు. అందుకే కొత్వాలు బాగా ఆలోచించి దాన్ని తరచూ తనకు పనిపడే జమీందారు గారికి కానుకగా ఇచ్చాడు. అది వదిలించుకున్న తర్వాత కొత్వాలుకి తప్పిపోయిన కొడుకు దొరికాడు.
పచ్చలహారం జమీందారు గారింటికి చేరినంతనే అతని దగ్గర పెద్ద మొత్తంలో అప్పు పుచ్చుకున్న వ్యక్తి కాలం చేశాడు. ఆ డబ్బు మరిక తిరిగి రాదని జమీందారు దిగాలు పడ్డాడు. అంతలో అతని కూతురుకు పిచ్చి పట్టింది. జమీందారు కదంతా పచ్చలహారం ప్రభావమే అనిపించింది. అతడు కూడా దాన్ని వదిలించుకోవాలని అనుకున్నాడు. తనకు కలిసి రానంత మాత్రాన మరొకరికి కలిసి రాకపోతుందా అని భావించిన జమీందారు దాన్ని మహారాణి జన్మదిన సందర్భాన మహారాజు శివచంద్రుడికి కానుకగా అందించాడు. ఆ పచ్చలహారం పనితనం చూసిన మహారాణి ఆనందంగా మెడలో అలంకరించుకుంది. పక్షం తిరిగేసరికి పొరుగురాజైన జయవర్ధనుడు తన రాజ్యం మీద దాడి చేయబోతున్నాడని వేగుల ద్వారా శివచంద్రుడికి తెలిసింది. అతను జయవర్ధనుడిని ఎదుర్కోవడానికి సైన్యం సమాయత్తం చేస్తూ ఉండగా ఆ రాజ్యం సర్వసైన్యాధికారి విక్రమకాంతుడికి విషజ్వరం సోకింది. అది దుశ్శకునంగా భావించిన శివచంద్రుడు జ్యోతిషులను పిలిపించాడు. గ్రహస్థితులు లెక్కగట్టిన జ్యోతిషులు, రాజా, మీ అంతఃపురాన కొత్తగా చేరిన ఆభరణాలు కానీ వ్యక్తులు కానీ జంతువులు కానీ ఏవైనా ఉన్నాయా అని అడిగారు. కొద్ది క్షణాలు ఆలోచించిన మహారాజు పచ్చలహారం గురించి చెప్పాడు. అప్పుడు జ్యోతిషులు, మహారాజా, ఇదంతా దాని దుష్ప్రభావమే, దాన్ని ఎంత తొందరగా వదిలించుకుంటే అంత మంచిది అని చెప్పారు. శివచంద్రుడు ఆ పచ్చలహారం ఎవరి నుంచి ఎవరికి మారి తనకు చేరిందో ఆరా తీయించాడు. పచ్చలహారం గొర్రెల కాపరికి పాడుబడ్డ బావిలో దొరకడం నుంచి దొంగ దగ్గరకు, వాడి నుంచి కొత్వాలుకు, కొత్వాలు నుంచి జమీందారుకు, జమీందారు నుంచి మహారాణికి చేరటం గురించి తెలిసింది. అది వదిలించుకున్నాక పరిస్థితులు చక్కబడటం గురించి కూడా తెలిసింది. సుదీర్ఘంగా ఆలోచించిన శివచంద్రుడు ఆ పచ్చలహారాన్ని తన మిత్రుడైన సాగరభూషితుడికి కానుకగా ఇవ్వదలిచాడు. అది తెలిసిన మహారాణి, రాజా, ఈ పచ్చలహారం తమ చెంతనుండగా అందరూ కష్టాల పాలయ్యారు. దాని దుష్ప్రభావం మనం కూడా చవిచూశాం. మీ మిత్రుడైన సాగరభూషితుడు ఒకప్పుడు పేరొందిన సముద్ర వ్యాపారి. అతని నౌకలు సముద్రంలో మునిగిపోయి అప్పుల పాలై అష్టకష్టాలు పడుతున్నాడు. అతను అనారోగ్యం పాలయ్యాడు కూడా. మన క్షేమం కోసం పచ్చలహారం అతడికిచ్చి అతడిని మరింత కష్టాల పాలు చేయడం ఎంతవరకు సమంజసం? ఇంతవరకు మీరు ధర్మప్రభువుగా కీర్తి గడించారు. ఎన్ని సమస్యలు వచ్చినా ధర్మపథం వీడలేదు. ఇప్పుడు కూడా ధర్మాన్ని ఆచరించి మీ మిత్రుడిని ఇక్కట్ల పాలు చేయకండి అని సలహా ఇచ్చింది. మహారాణి చెప్పింది సావకాశంగా విన్న మహారాజు చిన్నగా నవ్వాడు. మరునాడు సాగరభూషితుడిని రప్పించి తన దగ్గరనున్న పచ్చలహారం బహుమతిగా ఇచ్చాడు.
కొద్ది రోజుల్లోనే కాళిందీ రాజ్యం సర్వసైన్యాధిపతి విషజ్వరం బారి నుంచి కోలుకుని సమరోన్ముఖుడయ్యాడు. ఎందుకనో శత్రురాజు జయవర్ధనుడు వెనుకంజ వేసి యుద్ధ ప్రయత్నం మానుకున్నాడు. అంతేకాదు, చిత్రంగా సాగరభూషితుడు మొదలుపెట్టిన చిన్న వ్యాపారం పెద్దదై అతను ఏడాది తిరిగేసరికి పూర్వస్థితికి చేరుకున్నాడు. అంతవరకు కథ చెప్పిన బేతాళుడు, రాజా, పచ్చలహారం ఎవరి దగ్గరుంటే వాళ్ళు ఆరోగ్యం చెడి సంపద పోగొట్టుకుని అష్టకష్టాలు అనుభవించారు. అది తెలిసి కూడా మహారాజు ఆ పచ్చలహారాన్ని తన మిత్రుడికి ఇవ్వాలనుకోవటం మిత్రద్రోహం కాదా? మహారాణి మాటలను బట్టి శివచంద్రుడు ధర్మప్రభువు అని తెలుస్తోంది. అంతటి ధర్మమూర్తి అటువంటి నీచ కార్యానికి ఎందుకు ఒడిగట్టాడు? మరొక చిత్రమైన విషయం ఏమిటంటే, అందరిపై దుష్ప్రభావం చూపించిన పచ్చలహారం సాగరభూషితుడిని చేరినంతనే ఎందుకు సకల సంపదలు కలిగించింది? దాని దుష్ప్రభావం తెలుసుకున్న సాగరభూషితుడు ఏవైనా శాంతులు జరిపించటం లేక మరెవరికైనా అంటగట్టడం చేసి ఉంటాడా? ఈ సందేహానికి కారణం తెలిసి కూడా చెప్పకపోయావంటే నీ తల వెయ్యి తునకలవుతుంది అన్నాడు. అందుకు విక్రమార్కుడు, బేతాళ, పచ్చలహారం ఎవరి దగ్గర ఉంటే వారి స్థితిగతులను అది మారుస్తుంది. ఆరోగ్యంగా ఉన్నవారు అనారోగ్యం పాలవడం, సుఖాల్లో ఉన్నవారు కష్టాల పాలవటం జరుగుతుంది. మహారాజు మిత్రుడు సాగరభూషితుడి పరిస్థితి ఏమంటే, వ్యాపారంలో నష్టపోయి అనారోగ్యంతో బాధపడుతూ అష్టకష్టాలు పడుతున్నాడు. మంచి స్థితిలో ఉన్నవారికి హాని కలిగించే పచ్చలహారం చెడ్డ పరిస్థితుల్లో ఉన్నవారికి మంచి చేయగలదన్న సునిశిత దృష్టితోనే మహారాజు దాన్ని తన మిత్రుడైన సాగరభూషితుడికి కానుకగా ఇచ్చాడు. అతడు ఊహించినట్లే సాగరభూషితుడికి పట్టిన అనారోగ్యం, కష్టాలు వదిలిపోయాయి. ఆరోగ్యం, సంపదలు చేకూరాయి. అందువలన ఇందులో మిత్రద్రోహం ప్రసక్తి లేదు. అలానే మహారాజు ధర్మం వీడి ప్రవర్తించటం జరగలేదు. అసలీ సంగతులేవీ తెలియని సాగరభూషితుడు పచ్చలహారానికి శాంతి జరిపించటం కానీ మరొకరికి అంటగట్టడం కానీ జరిగే ప్రసక్తే లేదు అని చెప్పాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.